Kalyana Lakshmiకి బడ్జెట్లో అవసరమైన నిధులు. పేదింటి ఆడబిడ్డల వివాహానికి kalyana lakshmi pathakam కింద లక్ష పదహారు వందలతో అంటే లక్ష ఒక వంద పదహారు రూపాయలతో పాటు తులం బంగారు ఇచ్చేందుకు వచ్చే తెలంగాణ బడ్జెట్లో అవసరమైన నిధులు కేటాయిస్తామని రాష్ట్ర మంత్రి కొండా సురేఖ అన్నారు. ముఖ్యంగా kalyana lakshmi pathakam లబ్ధిదారులకు ఎమ్మెల్యే సునీతారెడ్డితో కలిపి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో మంత్రి మాట్లాడుతూ kalyana lakshmi పథకాన్ని గత ప్రభుత్వం అమలు చేసిన మంచి పథకం కావడంతో ఇలాగే కొనసాగిస్తున్నామన్నారు. ఆగస్టు పదిహేను లోపు రైతులకు రుణమాఫీ చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి మేము ఇక్కడ kalyana lakshmi pathakam కింద పేదంటి ఆడబిడ్డలకు లక్ష నూట పదహారు రూపాయలతో పాటు తులం బంగారు ఇచ్చేందుకు కృషి చేస్తున్నామని, సో అవన్నీ కూడా తొందరలోని ఈ పథకానికి సంబంధించి తులం బంగారం కూడా అందించేందుకు ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.